మేడం, ఇన్స్టెంట్గా money రావడానికి లేదా మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి manifestation ద్వారా ఏదైనా మ్యాజిక్ ఉంటుందా మేడం?
అబ్సల్యూట్లీ గాయత్రి, మనం ఒక పని చేద్దాము. ఇలా క్యాండిల్ని వెలిగించేసి ఫస్ట్ ఏదన్నా నోట్ తీసుకోండి. నేనైతే రెండు వందల నోట్ తీసుకున్నాను. దీన్ని ఒక్కసారి రీఛార్జ్ చేద్దాము. రీఛార్జ్ చేసినప్పుడు దీనిలోని ఆ ఎనర్జీని ఒక్కసారి ఇలా వీక్షించాలి. ఇలా వీక్షించిన తర్వాత ఈ నోటుని ఒక టూ మినిట్స్ చూసిన తర్వాత మనము ఈ నోట్తో నేను ఏమేం కావాలి అనుకుంటున్నానో దాని గురించి ఆలోచించాలి. అంటే ఇప్పుడు ఇది టూ హండ్రెడ్ నోట్ అనుకోకుండా రెండు లక్షలు అనుకోవాలి, లేదా ఇరవై లక్షలు అనుకోవాలి, లేదా రెండు కోట్లు అనుకోవాలి. అలా అనుకుంటూ మనము మనకు కావలసిన వాటిని మేనిఫెస్ట్ చేస్తున్నాను అనే ఒక థాట్లోకి వెళ్ళాలి. ఇలా థాట్లోకి వెళ్ళగలిగితే, అంటే విజువలైజ్ చేసి ఈ నోట్ని రోజు మనము ఈ పద్ధతితో, అంటే ఇదే విధంగా ఈ నోటుతోటే నువ్వు అన్నీ మేనిఫెస్ట్ చేస్తున్నట్టు ఈ నోటుని నీ దగ్గరే పెట్టాలి.